ఇస్తూ ఉంటాము.
ఓకే, మరి రికవరీ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామంటే బట్ డాక్టర్ కాల్ రెడీగా ఉన్నారు మనతో పాటు మాట్లాడడానికి. హలో,
హలో,
నమస్తే అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
నమస్తే అండి, నా పేరు వాణి.
వాణి గారు, ముందుగా మీకు సిటీ విజన్ తరఫున ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా madam.
Thank you so much అండి. మరి డాక్టర్ స్పెషల్ లైవ్ షో చూస్తున్నారా?
చూస్తున్నా మేడం.
ఓకే అండి, మరి ఈరోజు మన డాక్టర్ స్పెషల్లో మనతో పాటు ఉన్నారు డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ నుంచి సీనియర్ కన్సల్టెంట్ ophthalmologist సదాశివరావు గారు. మరి మీకు కూడా కంటికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ సార్తో మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మా పాపకి సైట్ ఉంది సార్.
చెప్పండి అమ్మా.
సో స్పెట్స్ తీసుకున్నాము, ఆల్రెడీ యూజ్ చేస్తున్నాము. బట్ యూజ్ చేస్తున్నా కూడా తనకి కళ్ళు బాగా మంట పుడుతున్నాయి, నొప్పులు పుడుతున్నాయి అంటే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాను, మళ్ళీ సైట్ పెరిగింది అన్నారు.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
సో అంటే ఇంకా పెరుగుతూనే ఉంటుందా సార్? స్పెట్స్ యూజ్ చేస్తున్నా ఎందుకు పెరుగుతుంది సైట్ అనేసి అడుగుదామని కాల్ చేస్తాను.
పాప వయసు ఎంతమ్మా?
15 years sir.
15 years. అంటే కళ్ళజోడు ఎప్పుడు తీసుకున్నారు మీరు?
తనకి 3 years back తీసుకున్నాము. కంటిన్యూగా ఒకసారి టెస్ట్ చేయించాను మధ్యలో.
ఓకే అమ్మా.
కంటిన్యూగా ఇలా ఏమైనా డిస్టర్బెన్స్ అంటే మళ్ళీ బాగా మండుతున్నాయి కళ్ళు అంటే మళ్ళీ రీసెంట్ గా 3 months back చేయించాను అనమాట.
ఓకే అమ్మా.
సో ఐ సైట్ పెరిగింది అని చెప్పేసి చెప్పారు సార్.
అవునమ్మా. మీరు లాస్ట్ 3 years నుంచి ఎట్లా చెకప్ చేస్తున్నారు? అంటే 6 నెలలకు ఒకసారి చెకప్ చేస్తున్నారా, సంవత్సరానికి ఒకసారి?
అవును సార్, 6 నెలలకు ఒకసారి చెకప్ చేయిస్తున్నాను.
ఓకే అమ్మా.
మధ్యలో కొంచెం స్టడీ వల్ల కొంచెం డిలే అయింది. 9 months తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళడం అయింది అనమాట.
ఓకే అమ్మా.
సో అప్పుడు అలా తీసుకెళ్లేసరికి ఇంకా ఐసైట్ పెరిగిందమ్మా పాపకు, అందువల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి సార్ చెప్పారు.
అవునమ్మా. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మీ పాప అనేది ఇప్పుడు గ్రోత్ ఏజ్లో ఉంది. పాప గ్రోత్ ఏజ్ దాదాపుగా 18 to 20 years దాకా ఉంటుందమ్మా. ఈ గ్రోత్ ఏజ్తో కూడా మన కన్ను ఎదుగుదల కూడా ఉంటుంది. కాబట్టి కంట్లో ఉన్న చేంజెస్ వల్ల కూడా మన బయట వాడుతున్న కళ్ళజోడు నెంబర్ కూడా చేంజ్ వస్తూ ఉంటుంది. అందుకని డాక్టర్ గారు మీకు ప్రతి 6 నెలలకు ఒకసారి చెకప్ చేయించుకోండి అని చెప్తూ ఉంటారు. చెకప్ చేయించుకున్నప్పుడు మనం వాడుతున్న కళ్ళజోడు నెంబర్ అనేది అట్లానే ఉంటుందా లేకపోతే చేంజ్ వస్తుందా అనేది చెకప్ చేసిన తర్వాత డాక్టర్ గారు సజెస్ట్ చేసేసి అవసరాన్ని బట్టి కళ్ళజోడు మార్చడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ అందుకనే మనం ఎప్పుడు కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటూ ఉండాలి. ఏమన్నా కళ్ళజోడు మార్పు వచ్చిందనుకుంటే కళ్ళజోడు కూడా ఖచ్చితంగా మార్చుకుంటూ ఉండాలి. ఈ కళ్ళజోడు మార్పు అనేది దాదాపుగా మన గ్రోత్ ఏజ్ అనేది 18 to 20 years వరకు ఉంటుంది. తర్వాత మనకి మనం ఏదైతే పవర్ వాడుతున్నామో ఆ పవర్ అనేది మన స్టేబుల్ అయిపోతుంది అనమాట. స్టేబుల్ అయిపోయిన తర్వాత మీరు ఆ కళ్ళజోడుని పర్మనెంట్గా తీసేయాలనుకుంటే లేసిక్ సర్జరీ లాంటి పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతి ద్వారా మీరు పర్మనెంట్గా గ్లాసెస్ తీసేయచ్చు.
Thank you so much అండి వాణి గారు. మరి మీ పాపకి చక్కగా నయం అవ్వాల్సి మేము కూడా కోరుకుంటున్నాము.